Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ కామారెడ్డి జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు జిల్లా కేంద్రంలో ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదని, ప్రజలను నిర్లక్ష్యం చేశారని, ప్రజా సమస్యలను పరిష్కరించకుండా దాటివేశారని, మేము అధికారంలోకి వస్తే ప్రజా సమస్యలన్నీ పరిష్కరిస్తామని అనేక రకాల హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తి అయినా నామకే వాస్తే 1-2 పథకాలను అమలు చేసి మిగతా సమస్యలను గాలికి వదిలేశారని ఆయన ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు ఏ ప్రకాష్, జి సురేష్, కిషోర్, నారాయణ, రమేష్, మహిళా సంఘం జిల్లా నాయకులు ఏ అనిత తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికీ స్పష్టమైనటువంటి ఆదేశాలు కానీ ఎలాంటి వాటిని అమలు చేసేటటువంటి స్థితి ఇప్పటికి లేదు. కాబట్టి ఈ నువ్వు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగానే నువ్వు చెప్పినటువంటి ఏదైతే నీ జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ధరణి సమస్యలు కానీ, అట్లాగే సాగు హక్కులు కల్పించాల్సిన పోడు భూముల పోడు రైతులకు సాగు హక్కులు కానీ ఇవన్నీ కూడా అట్లనే ఉండిపోతున్నాయి. ఫారెస్ట్ అధికారులు విపరీతంగా పేద ప్రజలపైన, సాగుదారులపైన దాడులు చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అందుకని ఏ గత ప్రభుత్వం ఏదైతే దేనైతే విస్మరించిందో ఈ 9 నెలల్లో కూడా నీ పరిపాలన కూడా అట్లనే కొనసాగుతుంది. అందుకని నువ్వు వెంటనే నువ్వు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి ఏ ఏ పథకాలు అవుతున్నాయో అవి సంపూర్ణంగా అమలు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా బాగ్లింగంపల్లి సుందరయ్య పార్క్ నుంచి, బాగ్లింగంపల్లి సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు వేలాది మంది ప్రజలతోని ర్యాలీ చేసి ఇందిరా పార్క్లో ధర్నా నిర్వహించాం. ఈ ధర్నాకు ప్రజలందరూ కూడా, లబ్ధిదారులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కామారెడ్డి జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.